ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త టెన్షన్ రిటైర్మెంట్ వయసు అరవై ఐదేళ్ళు పెంపు ప్రభుత్వ ఉద్యోగులకు సరికొత్త ఆందోళన మొదలైంది పదవీ రెండు వయసు విషయంలో గందరగోళం ఏర్పడుతుంది ఇప్పటికే ఒకసారి రిటైర్మెంట్ వయసు పెంచగా తాజాగా మరోసారి వయసు పెంచుతారనే వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయి దానికి తాజాగా ఆర్కృష్ణయ్య చేసిన వ్యాఖ్యలతో మరింత చర్చనీయాంశంగా మారాయి మరోసారి పదవీ రెండు వయసు పెంచుతారని ఏకంగా అరవై ఐదేళ్ల వరకు పెంచే అవకాశాలు ఉన్నాయని ఆర్ కృష్ణయ్య చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వ ఉద్యోగ వర్గాల్లో కలకలం రేపాయి తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగుల పదవీ రను వయసు పెంచే ఆలోచన చేస్తున్నట్లు బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య తెలిపారు హైదరాబాద్లోని బషీర్బాగ్ క్లబ్లో మంగళవారం తెలంగాణ నిరుద్యోగ జీఎస్సీ సమావేశం జరిగింది నిరుద్యోగుల సమస్యలపై ఈ సమావేశంలో చర్చ జరిగింది ఈ క్రమంలోనే పదవీ రను వయసు పెంపు అనేది నిరుద్యోగులకు శాపంగా మారుతుందని నిరుద్యోగులు ఆందోళన చెందారు ఈ సందర్భంగా ఎంపీ ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగుల పదవిరణ వయసును అరవై ఐదు ఏళ్లకు పెంచే ప్రతిపాదనను కాంగ్రెస్ ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ హాయంలో యాభై ఎనిమిదేళ్ల నుంచి విరమణ వయసును అరవై ఒక్కేళ్లకు పెంచారు అని గుర్తు చేశారు వయసు పెంపుతో నిరుద్యోగుల పొట్ట కొట్టారని విమర్శించారు నిరుద్యోగ యువత మద్దతుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును పెంచి నిరుద్యోగులకు అన్యాయం చేస్తారా అని ప్రశ్నించారు అధికారంలోకి రాగానే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న రేవంత్ రెడ్డి తన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో పదవీ రెండు వయసు పెంపుతో మరోసారి నిరుద్యోగులు బాట పట్టేలా రేవంత్ రెడ్డి చేస్తున్నాడని ఆర్ కృష్ణయ్య తెలిపారు పదవి రెండు వయసు పెంపుతో ఉద్యోగుల్లోనూ పనిచేసే శక్తి ఉండదని పేర్కొన్నారు పదవీరణ పొందిన ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు ఇచ్చే శక్తి లేకపోవడంతోనే పదవీ రెండు వయసును పెంచేందుకు చూస్తున్నారని వివరించారు నిరుద్యోగులను మోసం చేసే ప్రతిపాదనను వెనక్కు తీసుకోవాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు పదవి రెండు వయసు పెంచితే మాత్రం నిరుద్యోగుల ఆగ్రహానికి గురికాక తప్పదని రేవంత్ రెడ్డిని ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు